ఏమన్నా ఏవో ఎవరేం తప్పుగా అనుకోద్దు. ఆ, ఒక కంటెంట్ గురించి అండ్ జిగురు గురించి చేసినాం మేమంతా.
ఇదంతా ఫన్ కోసమే. So welcome back to Pareshan Boys Fun guys. మీ అందరికి ఒక మంచి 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 సర్ప్రైజ్ ఉంది. యాక్చువల్లీ ఇది నా బాధ, కానీ మీకు సర్ప్రైజే. ఎందుకంటే నేను గెటప్ మొన్న అది తీసినప్పుడు ఎంత ఏడిచినప్పుడు మీరు అందరు నాకు ఎంత సపోర్ట్ చేసిరంటే అవన్నీ చూసి ఆ ఏడుపునే మర్చిపోయినా, అంత హ్యాపీ ఫీల్ అయిపోయినా. కానీ నేను కష్టపడేది వీళ్ళందరికీ తెలవాలంటే నేను అందరు ఒక్కొక్కరిని దింపుతా చూడరు, మీరు అందరు చూసి షాక్ అయిపోతారు. ఫస్ట్ అయితే మా చెల్లమ్మని దింపుతా, ఈ అందాల రాశిని దింపుతా. బేబీ తిరిగి చూసారు కదా గాయస్, ఈడు మన babbu ఎంత అందంగా ఉన్నాడో, నాకంటే అందంగా ఉన్నాడు. ఫస్ట్ టైం నేను ఒక చూసి జెలస్ ఫీల్ అవుతున్నా. ఇంకా నాకు తోడుగా నలుగురు అక్క చెల్లెలు ఉన్నారు, వాళ్ళని కూడా దింపుతా.
మేకప్ గటేష్
ఇదంతా కూడా ఇమ్రాన్ అన్నకు ఒక షాకే అంతే. ఇప్పుడు మీకు చూపిస్తా ఒక్కొక్క రాణిలని. ఇమ్రాన్ అన్న అయితే వాళ్ళందరినీ చూసి ఫిదా అయిపోతాడు. మనం ఫస్ట్ చేద్దాం లపాకి.
అపాకి విజయ్
ఈయన చూడుర్రి, ఆహా వావ్ ఎంత బాగుందో విజేత.
హే రస,
హాయ్ హాయ్ చెప్పు.
హాయ్, ఎలా ఉన్నావు? బాగున్నారా?
అయ్యో హాయ్ చెప్పు గాయస్ అందరికి హాయ్. ఇప్పుడు నెక్స్ట్ పిలిచేద్దాం మన తుపాకీ.
తుపాకీ, ఏ తుపాకీ,
ఏ తుపాకీ రావే. అమ్మో
తుపాకీ కేటీఆర్
అరే దింపు, చీర దింపు, చీర దింపు. ఏయ్ నువ్వేంది ఇట్లా చేస్తున్నావు? బొమ్మ నా బంగారు తల్లి, అమ్మ నా బొమ్మ. ఏయ్, ముద్దు పెడతా. ఏయ్ దొరికింది తాందని ముద్దు పెడుతున్నాడు ఈయన.
హాయ్ అక్క, ఎలా ఉన్నావు?
బాగున్నావా అనే చెల్లె?
బా
నడుమ.
సారీ చెల్లె కాదు, నా అత్త. అత్తలక. ఏ జంబలకిడి బొమ్మ రావే.
జంబలకిడి బొంబ కట్టప్ప
Welcome to
ఇంట్లో రబా
అయ్యో
హాయ్.
నెక్స్ట్ టెలిపోయింది.
ఇప్పుడైతే మన ముగ్గురు వచ్చారు కదా, ఇంకోలైతే బాకీ ఉన్నారనమాట.
అసలే రాకెట్
అందరు రాకెట్ రావే, రాకెట్ రావే, ఉరుకో.
రావే లపాకి రాకెట్. అబ్బబ్బా
ఇదెవరో కొత్త బండిరా బాబు, రయ్యమని గుద్దుకుంటూ పిల్లని భావనిస్తావా కంటి సోపుతోనే సంపరిస్తావా.
షహావత్
గాయ్స్ చూసారు కదా గెటప్ వేసుకున్నాక ఎట్లా తయారయ్యారు వీళ్ళంతా. నీకేమైనా కష్టం అనిపిస్తుంది ఈ బట్టల?
మాకేం కష్టం లేదు, చాలా క- కష్టంగా ఉంది.
కంఫర్టే కదా?
బట్ ఓకే, ఇమ్రాన్ గురించి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాం, చేద్దాము.
గెటప్ అంటే అర్థమైంది ఇప్పుడు ఎట్లుందో.
మీ అత్త ఏంటే
సరే మనం అందరం ఒక డాన్స్ చేద్దాం.
చెల్లి మొన్న
అట్లా కాదు, అట్లా కాదు. ఆ, మా ఆయన వచ్చిండు.
అరే
ఆ, ఏయ్ మీరు ఎవరైనా babbu దగ్గర పోతే అసలు ఏయ్, ఏయ్, ఏయ్.
అందరికి అందరికి అందరి దగ్గరకు వస్తా, అడిగింది ఇస్తా, అంటే నిలబడు లైన్.
మీ అందరికి ఒక విషయం తెలియదు, అన్నకు తెలియదు, ఇంకా ఇమ్రాన్ అన్నకు తెలిసి ఎట్లా ఫీల్ అవుతాడు.
మా అంద అరే మా అందాలు చూసి ఆయననే కుళ్ళుకుంటాడు.
వస్తాడు. నా అందం ముందు మీ అందం పనికిరాదు, ఆయన నన్నే చూస్తాడు.
ఇక్కడ ఈ అంత ముందు నీ అందమే పనిచేయదే.
ఈ అందం ముందు నీ ఏం పనికి అదైతే కరెక్ట్. ఈ అందం ఈ బొమ్మ ముందు అయితే నేను పనికిరాను, అదైతే తెలిసి ఇమ్రాన్ అన్న వచ్చి ముద్దు పెడతాడో మరి ఏం చేస్తాడో తెలియదు.
Okay. Okay. Slowly, slowly.
ఇమ్రాన్ అయితే పిక్చర్ అవుతాడు అనమాట. పాపం మస్తు షాక్ అవుతాడు. అన్న ఆయన రాగానే మొత్తం ఎగవడాలి ఆయన మీద మొత్తం కొరకాలి
మొత్తం ఏమడదాం
ఏ కొరుకుడు
బట్టలు అంతే.
ఫస్ట్ మనం దాచుకుందాం, ఫస్ట్ మనం దాచుకుందాం. అన్న రాగానే చూసి షాక్ అయిపోతే మనం చూసి ఏమంటావు?
నేను ఒక్కదాన్నే ఉంటా ఫస్ట్,
ఫస్ట్
బాబు నేను
నేను ఒక్కదాన్ని ఉంటా, నన్ను చూసి ఎట్లా ముద్దు చేస్తాడు కాబట్టి.
అసలు గుర్తుపట్టాడు.
కానీ ఇమ్రాన్ ఎక్స్ప్రెషన్ చూడాలి, మజా వస్తుంది.
అదా వస్తుంది.
సరే సరే మా బావని ఎంటర్టైన్ చేయండి మీరు, ఇదంతా అయిపోయేసేస్తారు.
ఏం చేయాలి చెప్పు. ఫస్ట్ నువ్వు చేయాలి.
ఇగో నేను ఆల్రెడీ రోజు ఎంటర్టైన్ చేస్తున్నా, ఇప్పుడు మీరు చేయండి.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
ఓకే.
ఫస్ట్ మన బొమ్మ వస్తుంది.
ఏం కావాలి బావా నీకు?
అయ్యో
నేను కావాలా, నా చెల్లి కావాలా?
ఎవరు నచ్చితే వాళ్ళని తీసుకెళ్తా.
ఆటగాడే.
మీద పడకే నువ్వు,
నాకు అస్సలే కరెక్ట్ ఉండాలి.
నువ్వు మా ఆయన ముట్టుకోకుండా డాన్స్ చేయి.
మా కట్టప్ ఎంటర్టైన్, మా మా ఏమంటారు ఇది, కసగ్రాని ఎంటర్టైన్ చేస్తారు.
ఏ ఇది కసక్రానా రసక్రానా ఏ రానే నువ్వు గుండురాని.
చలో రైట్.
అమ్మ
ఏ ఏ జంబా ఎంటర్టైన్ చేయ బావని.
పాట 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 పాడుతుంది.
పాడవాడు
చెమ్మ చెక్క పద్నాలుగు చెమ్మ చెక్క.
మీరందరూ
ఇట్లా
సరే సరే మా బావ వస్తున్నాడు, మా బావ వస్తున్నాడు. మీరు అందరు దాచుకోపోండి, మా బావ వస్తుండు పోండి. మీరు అందరు దాచుకోపోండి, మా బావ వస్తుండు వెళ్ళిపోండి.
ఏం చేయాలా?
మా బావ వస్తుండే పోవే.
ఎవరు వస్తారు?
ఎట్లా ఫీల్ అవుతుంది ఇమ్రాన్? మా చిన్న ఆయన, నువ్వు పెద్ద ఆయన, ఆయన చిన్న ఆయన.
చిన్న ఓకే చూద్దాం, వస్తే షాక్ అయిపోతాడు.
చెప్పు, ఆయన ఎట్లా ఫీల్ అవుతాడంటావు? షాక్ అవుతాడా? వాళ్ళని కొడతాడా, ముద్దు పెడతాడంటావా?
తెలియాలి, చూసింది తెలిసిందా?
కానీ నేను గంటలా ఎంత మందిని రెడీ చేసినా, నా కష్టం చూసిరా మీరు?
నువ్వే తయారు చేసినావా?
ఆ మళ్ళా
బాగా తయారు చేసినావా?
సరే వస్తుండు.
కానీ కే కేపన్నా నడుము వస్తుంది.
నడుము నచ్చిందట. ఇన్ని రోజులు నా నడుము చూసిండు, ఇప్పుడు ఆయన నడుము చూస్తుండ. అదిగో వస్తున్నాడు. ఎవరిని చూశాడు?
Rider rider next level entry.
నీ బండి వదులుతలేడు చూడు ఈ టైంలో. నువ్వు ఏయ్, షాకింగ్ మీకు. అందరికంటే స్మార్ట్ మా ఆయననే ఉన్నాడు, అందరికంటే స్మార్ట్ చూసారా? ఇక్కడ ప్రాపర్
ఇక్కడ చూడు అందం అది.
దీన్ని చూడు, దీన్ని చూడు,
పేరే పెప్సీ ఆంటీ, నా పెళ్ళికి నేనే యాంటీ.
అరే ఆగన్నా, ఆగన్నా, ఆగన్నా. నీకు మస్తు ఉంటుందన్నా. అరే నీ అందం అందం తెలియదు.
పొట్టలేంది.
సో గైస్, ఇదంతా మేము ఎందుకు చేసినామంటే ఆ జిగురు విగ్గు తీసినప్పుడు జిగురు చాలా బాధపడ్డది అనమాట. సో ఏంటంటే ఒక ఒకళ్ళకి బాధ ఎందుకు పెట్టాలా అని చెప్పి ఒక ప్లాన్ వేసుకున్నాం. ప్లాన్ వేసుకున్నా అంటే నేనే చెప్పిన, ఎందుకంటే వీళ్ళు కంటెంట్ గురించి ఏం చేయమన్నా ఓవర్ సిగ్గుపడరు అనమాట. కానీ ఆ ఒక జిగురు కోసమే మేము ఇంత గెటప్ వేసుకున్నాం. కానీ నిజంగా అంటారా, ఒక గంట నుంచి ఆడ నుంచి ఎంత మంది ఆగుతున్నారు తెలుసా? అంటే గుర్తుపడతారా? అట్లా ఆగి ఫోటోలు గిటోలు తీసుకొని మనకి ఏం సిగ్గు గైస్. ఇదంతా చేసే కారణం కూడా ఆ, మీ అందరు అనమాట. మీ అందరికి ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఇది చేస్తున్నాం. కానీ మన వేరే
గంట చూపిస్తే బ్లౌజ్ తిరుగుతాయి.
సో గైస్, నిజంగా అంటున్నా, సో భలే ఉన్నాడు చేయబట్ట అది ఎట్లనే అవుతుంది.
కానీ భలే ఉన్నాడు కదా. బాగా చేద్దాం మరి ఇద్దాం.
మొగోడు ఉంటే నడుస్తుంది, ఆడోళ్ళు
నేను
అనుకున్నా నేను
గుర్తుపట్టలే.
అవన్నీ ఏమో అవన్నీ ఏమో అని ఇది హైలైట్ ఉంది.
వాడి
ఏంటని చూస్తే ఎవరు నవ్వుతారు అసలు.
ఎక్కడ తాళ్ళు కట్టి బ్లౌజ్ సరిపోలేదు అట్లా.
వస్తలేవన్నా?
ఇగో ఇట్లా ఈపు కనిపిస్తే కొడతారు ఆయన నన్ను.
ఆ, అయిపోయింది. కొట్టిండు.
నన్ను కొడతారు అట్లా ఈప్ల మీద. ఈ కట్టప్ప విజయ్
నువ్వు కొట్టలే నీ బాధ నిజంగా చెప్తున్నా, దీని ఇంకా
ఇగో దీని ఇప్పుడు చూడురి.
ఇక్కడ కట్టప్ప. అరే నువ్వు మజా కాదురా, కొంతమంది దొ- దొంగ వాళ్ళు ఉంటారు చూడు, సేమ్ అట్లనే ఉన్నారు.